10వ తారీఖు శనివారం నాడు ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, పరిషత్తు, వచ్చిన కర్తలందరి చేత కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు, అలాగే విశేష హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంకాలం స్వామి అశ్వారూఢై అంటే గుర్రం వాహనం చేత పురవీధుల్లో తిరువీధి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఉండేటువంటి జంతువులన్నింటిలో కల్లా మిక్కిలి వేగం కలిగినటువంటి జంతువుగా ఇంతకుముందు మన పూర్వీకులందరూ కూడా ముఖ్యంగా అందరూ గుర్రాలనే వాడేవాళ్ళని మనకి అందరికీ తెలిసిన విషయం కాబట్టి, అలాగే స్వామి యొక్క ఆఖరి అవతారంగా కల్కి అవతారంలో కూడా కల్కినం తురగమారూఢం కలికల్మష నాశనం అని శాస్త్రం. ఆ స్వామి యొక్క కూడా కల్కి వాహనం మీదే, ఆ గుర్రం వాహనం మీద స్వామివారు వస్తారని చెప్పి మనకి శాస్త్రం చెప్పింది. కనుక అటువంటి విశేషమైనటువంటి ఆ అశ్వ వాహన సేవ ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ వాహన సేవలో కూడా భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.